మాయాలోకంలో అద్భుతాలు వీక్షించండి. బాల్యంలోకి వెళ్ళి చిన్ననాటి జ్ఞాపకాలను ఆహ్వానించండి. ఈ సీరియల్ని ఎక్కడా స్కిప్ చేయకుండా వినండి. మీ కామెంట్స్, మీ చిన్నప్పటి జానపద నవలలు చదివిన అనుభవాలు ఉంటే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకెందుకు ఆలస్యం, మాయాలోకంలోకి ఇదే మా ఆహ్వానం. అందాల రాశి ఈశ్వర వరప్రసాదం అవంతిక ఒక మాయావి చేతికి చిక్కింది. మాయాలోకం ఒక మాయావి చేతికి చేరింది. మాయాలోకాన్ని శూన్యంలో బంధించాడు మాంత్రికుడు. అవంతికను కాపాడే ధీరుడెవరు, వీరుడెవరు?
మాయాలోకం మొదటి భాగం. ఏడేడు పద్నాలుగు లోకాలను సమ్మోహనపరిచే మహాద్భుతం. అద్భుతాలను అద్భుతంగా అల్లుకున్న అందమైన లోకం. సప్తవర్ణాల సౌందర్యాన్ని సంతరించుకున్న మరో వర్ణం. సృష్టిని సైతం మాయచేసే మహామాయ మహిమాన్వితం. పంచభూతాల సాక్షిగా పంచభూతాల అద్భుతం. అదే అద్భుతమైన మాయాలోకం. ఆ మాయాలోకానికి ఈశ్వరుని వరప్రసాదంగా జన్మించిన అందాల రాశి అవంతిక. వృద్ధాప్యం లేని వరాన్ని, మరణం లేని చిరంజీవత్వాన్ని వరంగా ఈశ్వర అనుగ్రహంగా పొందిన అదృష్టశాలి. మాయాలోకాన్ని ఆవరిస్తూ చుట్టూ ఉన్న దేవమాయ. అన్యులకే కాదు, ఏడేడు పద్నాలుగు లోకాలకు కానరాని మాయాలోకం ఒక మాయావి చేతికి చిక్కింది. మాయాలోక రహస్యం ప్రమాదమంచులకు చేరింది. అద్భుతరాశి అవంతికను మాయాలోకంతో సహా శూన్యంలో బంధించాడు ఆ మాయావి. ఆ మాయావిని ఎదుర్కొని అవంతికను, మాయాలోకాన్ని కాపాడే ధీరుడెవరు, వీరుడెవరు? ఆ దైవాంశ సంభూతుడెక్కడ? ఉత్తర దేశాన పగడపు కొండలకు ఆవలి వైపున ఒక మహాసముద్రం ఉండేది. ఆ మహాసముద్రం అనేక వింతలకు విశేషాలకు నిలయమని అనేక కథలు ప్రచారంలో ఉండేవి. ఆ మహాసముద్రానికి కొద్ది దూరంలో చిత్రమైన ఫలవృక్షాలు, రంగురంగుల అడవి పూల మొక్కలు ఉండేవి. ఆ అడవి పూలు వింత సువాసనలు వెదజల్లుతూ ఉండేవి. మహాసముద్రంలోని అలలు ఉవ్వెత్తున ఎగసిపడినప్పుడల్లా ఆ అలల నుండి వచ్చే నీటి తుంపరలు అడవి పూల మీద వెల వెదజల్లినట్టు ఉండేది. అలా నీటి బిందులు పడిన ప్రతిసారి అడవి పూల సుగంధం కొన్ని యోజనాల వరకు వ్యాపించేది. తెల్లటి నురగలతో ఎగిసిపడే పెద్ద పెద్ద అలలు తీరాన్ని తాకినప్పుడల్లా సముద్రం నుండి అనేక రకాలైన గవ్వలు, ముత్యపు చిప్పలు, నక్షత్ర చేపలు, రంగురంగుల ఆల్చిప్పలు, విచిత్రమైన చేపలతో పాటు మంచు చేపలు కూడా కొట్టుకొని వచ్చేవి. సముద్రం నుండి తీరంలోకి కొట్టుకొచ్చిన వెంటనే ఆ మంచు చేపలు కరిగి నీరుగా మారిపోయేవి. ఆ తీర ప్రాంతం నిర్మానుష్యమై మానవరహితంగా ఉండటం వలన తీరంలోకి కొట్టుకొచ్చినవన్నీ అక్కడక్కడా వెదజల్లినట్టు పడి ఉండేవి. ఒకనాడు సముద్రం గంభీరంగా ఉంది. అలలు ప్రశాంతంగా ప్రవహిస్తున్నాయి. ఆ సమయంలో సముద్రంలో సుదూరంగా అల్లంత దూరంలో ఒక తెల్లటి వస్తువు అలలపై తేలియాడుతుంది. అది తీరం కేసి రాసాగింది. క్రమంగా ఆ తెల్లటి వస్తువు తీరం వైపుగా దగ్గరగా వచ్చింది. అది ఒక మంచు పడవ. కేవలం మంచమంత ప్రమాణంలో ఉన్న ఆ మంచు పడవ తీరంలోకి వచ్చి ఆగింది. ఆ పడవ నుండి ఒక మంచు నిచ్చెన తీరంలోకి ఇసుక మీదకు వాలింది. ఆ మంచు నిచ్చెన మీదుగా నలుగురు బుడతలు ఆ తీరంలోకి అడుగుపెట్టారు. వారు కేవలం అరచేయంత ప్రమాణంలో ఉన్నారు.
వారు దిగగానే ఆ మంచునిచ్చెన కరిగి నీరుగా మారిపోయింది. అది చూస్తూ ఆ నలుగురు బుడతలు ముందుకు నడిచారు. అరచేయి అంత ఎత్తున్న బుడతలు తీరంలో ముందుకు నడవసాగారు. వారు నడుస్తుంటే చిన్న చిన్న ఇసుక రేణువులు వారికి పెద్దగా కనిపించసాగాయి. గాలి వీస్తూ ఉండటంతో ఇసుక రేణువులు అటు ఇటు కదులుతూ నలుగురికి అడ్డం రాసాగాయి. అది చూసిన వారు ఒకరినొకరు హెచ్చరించుకుంటూ, ఒరేయ్, మన మీదకు పెద్ద పెద్ద బండరాళ్ళు దొర్లుతూ వస్తున్నాయి, జాగ్రత్తగా వెళ్దాం అంటూ అటు ఇటు పరుగులు పెట్టసాగారు. ఇంతలో ఆ బుడతల్లో ఒకడికి దూరంగా ఒక చిన్న అల తీరాన్ని తాకుతూ కనిపించింది. అది చూసిన ఆ బుడత భయంతో కేకలు వేస్తూ, ఒరేయ్, సముద్రం మన మీదకి వచ్చేస్తుందిరా, మనం కొట్టుకుపోతామేమో అని గట్టిగా అరుస్తూ మిగిలిన వారిని హెచ్చరించాడు. అది విని అందరూ భయంతో ముందుకు పరుగు తీశారు. దాపులనే వాళ్లకు రంగురంగుల శంఖాలు, గవ్వలు, ఆల్చిప్పలు కనిపించాయి. ఇద్దరు బుడతలు ఒక పెద్ద శంఖంలో దూరి లోపల దాక్కున్నారు. మరో బుడత దాపుల్లో ఉన్న అడవి మొక్కపైకి ఎగబాకాడు. మరో బుడత తెరుచుకుని ఉన్న ఆల్చిప్పలో దాక్కున్నాడు. కొద్దిసేపటి తర్వాత అడవి మొక్కపైకి ఎగబాకిన బుడత సముద్రం వైపు ఆశాంతం పరికించాడు. అలలు కానీ గాలి వీయడం కానీ ఏమీ లేనట్టే అనిపించింది. ఆ బుడత అడవి మొక్క నుంచి కిందకు దిగాడు. మిగిలిన తన స్నేహితులు ఎక్కడున్నారో అనుకుంటూ, ఒరేయ్ దూరకర్ణి, దివ్యస్పర్శి, దారుబ్రహ్మ, మీరంతా ఎక్కడున్నారు? సముద్రం వెళ్ళి నిద్రపోయిందిరా, అందరూ బయటికి రండ్రా అనగానే పెద్ద శంఖం ఆల్చిప్పలో దాక్కున్న ముగ్గురు బయటికి వచ్చారు. వచ్చి రాగానే ముగ్గురు బుడతలు ఇంకో బుడతతో, ఒరే ఆరోహక, సముద్రం నిజంగానే నిద్రపోయిందా? మన మీదకు రాదుగా అని అడిగారు. అందుకు ఆరోహకుడు అనే బుడత, నిద్రపోయిందిరా, కానీ ఎందుకైనా మంచిది, మనం ఇక్కడి నుంచి మరింత ముందుకు వెళ్ళి ఆడుకుందాం అన్నాడు. మిగిలిన బుడతలు సరేనంటూ ఆరోహకుడితో కలిసి అక్కడి నుంచి ముందుకు కదిలారు. మరికొంత ముందుకు వెళ్ళగానే అక్కడ పెద్ద పెద్ద అలలు తమతో పాటు మోసుకొచ్చి ఇసుకలో వదిలివెన్న గవ్వలు, ముత్తెపు చిప్పలు, నక్షత్ర చేపలు, మంచు చేపలు, రంగురంగుల శంఖాలను చూసి నలుగురు బుడతలు వాటి వైపు పరుగులు తీశారు. అక్కడే పడి ఉన్న రంగురంగుల గవ్వల వైపుగా దారుబ్రహ్మ పరుగు తీశాడు. ఆ గవ్వలను విచిత్రంగా చూస్తూ మిగిలిన ముగ్గురిని చూసి, ఒరేయ్ ఇటు చూడండిరా, ఇవి ఎంత అందంగా ఉన్నాయో, భలే భలే అంటూ పెద్ద రంగుల గవ్వలేకి దూరి అటు ఇటు ఆ గవ్వను దొర్లించసాగాడు. అది చూసిన మిగిలిన ముగ్గురు కూడా ఆ రంగు గవ్వల వైపు రాసాగారు. అంతలో ఆరోహకుడికి ఇసుకలో మెల్లగా నడుస్తున్న ఒక పెద్ద తాబేలు కనిపించింది. వెంటనే ఆరోహకుడు, ఒరే అటు చూడండిరా, ఏదో వింత ప్రాణి వెళ్తుంది అనగానే అందరూ తాబేలు వైపుగా పరుగులు తీశారు. మెల్లగా నడుస్తూ సముద్రంలోకి వెళ్ళాలనుకున్న తాబేలు వీరిని చూసి తన తలను లోపలికి లాక్కుంది. అది చూసి అందరు కేకలు పడుతూ వినోదించసాగారు.
వారి కేకలు వారికి తప్ప ఎవరికీ వినిపించడం లేదు. ఇంతలో దూరకర్ణికి ఏదో శబ్దం వినిపించింది. ఆ శబ్దం వచ్చిన దిక్కుగా దూరకర్ణి చీమలు కూడా పాకలేని ప్రదేశాలకు ఆరోహకుడు అధిరోహించలేడు కాబట్టి అటువైపు వెళ్ళసాగాడు. దివ్యస్పర్శి తాబేలు తన లోపలికి దా లాక్కోవడం చూసి దూరకర్ణిని వెంబడించాడు. ఆరోహకుడు తాబేలు పైకెక్కి నిలబడ్డాడు. కొద్దిసేపటికి తన తలను బయటికి తీసిన తాబేలు అక్కడెవరూ లేకపోవడం చూసి నడక మొదలుపెట్టింది. దానిమీద నిలబడ్డ ఆరోహకుడు తాబేలు మీద నిలబడి దాంతోపాటు వెళ్ళసాగాడు. అలా వెళ్ళడం ఆరోహకుడికి ఎంతో సరదాగా అనిపించింది. ఒరే ఇటు చూడండిరా అని అరుస్తున్న ఆరోహకుడికి మాటలను వాళ్ళు పట్టించుకోలేదు. కారణం, శబ్దం వచ్చిన చోటుకు వెళ్ళిన దూరకర్ణి దివ్యస్పర్శి అక్కడ కనిపించిన నక్షత్ర చేపను చూసి కేకలు పెట్టసాగారు. దూరకర్ణి అది చేసిన శబ్దాలు వింటూ తాను కూడా కేకలు పెట్టసాగాడు. దూరకర్ణి కేకలు వింటూ ఆ నక్షత్ర చేప తన నోటి నుండి వింత శబ్దాలను చేయసాగింది. దివ్యస్పర్శి అది చూస్తూ పక్కనే ఉన్న ఆల్చిప్పల వద్దకు వెళ్ళాడు. ఆల్చిప్పల నుండి బయటకు దొర్లుతున్న రంగురంగుల ముత్యాలను చూసి వాటిని దొర్లించుకుంటూ ఆడుకోసాగాడు. అలా అక్కడున్న వస్తువులన్నింటితో వాళ్ళు సమయం తెలియకుండా ఆడుకోసాగారు. కొద్దిసేపటి తర్వాత దూరకర్ణికి ఏదో సూచన గోచరించింది. దూరకర్ణికి ఉన్న విద్యతో నీటిలో కానీ నేల మీద కానీ ఎవరికీ వినిపించలేని శబ్దాలను వినగలడు. అన్ని దిక్కుల వైపు జాగ్రత్తగా గమనిస్తూ శ్రద్ధగా ఆలకించసాగాడు. ఏదో ప్రమాదం ఉపద్రవంలా వస్తుందని దూరకర్ణికి అర్థమైంది. ఆ ప్రమాదం ఎటువైపు నుండి రాబోతుందో అని మరింత శ్రద్ధగా గమనించసాగాడు. కొద్ది క్షణాలు కళ్ళు మూసుకొని ఏవో మంత్రాలు చదువుతూ ధ్యానించసాగాడు. కొద్దిసేపటి తర్వాత కళ్ళు తెరిచిన దూరకర్ణి నలుదిశలా గమనిస్తున్నాడు. సముద్రం వైపు చూసినప్పుడు దూరకర్ణి కన్నుల నుండి ఏదో ఒక వింత వెలుగు సముద్రం నీటిపైన మెరిసి మాయమైపోయింది. వెంటనే దూరకర్ణికి ప్రమాదం ఎక్కడి నుండి వస్తుందో బోధపడింది. మహాసముద్రం నుండే ప్రమాదం ముంచుకొస్తుందని దూరకర్ణికి అవగతమైంది. వెంటనే తన మిత్రులను, ఒరేయ్ అందరిక్కడికి రండిరా అని పిలిచాడు. ఏవో ఆటలాడుతున్న వారు దూరకర్ణి మాటలను పట్టించుకోలేదు. ప్రమాద సూచనలు గోచరిస్తున్నాయిరా, రండిరా అంటూ మరలా పిలిచిన దూరకర్ణి మాటలు విని అందరూ అప్రమత్తులయ్యారు. దూరకర్ణి వద్దకు చేరి, ఏమైందిరా ప్రమాదం అంటున్నావు అంటూ ముగ్గురు ఏకకాలంలో దూరకర్ణిని అడిగారు. ఆందోళన నిండిన కంఠంతో దూరకర్ణి, అవునురా, ఏదో ప్రమాదం జరగబోతోంది. అది ఈ సముద్రంలోనే అని నాకు తెలిసింది. మనం ఇక్కడే ఉండటం క్షేమకరం కాదు. వెంటనే వెళ్ళిపోవడం మంచిది అన్నాడు. మిగిలిన ముగ్గురు వెంటనే వెళ్ళిపోదామంటూ సముద్రం వైపు అడుగులు వేశారు. అంతలో ఆరోహకుడు ఇలా అన్నాడు, ప్రమాదం సముద్రంలోనే జరగబోతుందని దూరకర్ణి అన్నాడు కదా, మరి మనం ఇప్పుడు సముద్రంలో పయనించడం వద్దు అన్నాడు. అది విని అందరు నిజమే అన్నట్టుగా తలలాడించారు. అక్కడి నుండి ఎలా వెళ్ళాలా అని సతమతం అవుతున్న సమయంలో
ఏం జరిగిందో మాయాలోకం రెండో భాగంలో తెలుసుకుందాం.